ఫ్రెండ్స్, ఈరోజు మనము మన వీడియోలో ఏం చేస్తున్నామంటే అన్నీ హోల్ గరం మసాలా వేసి బిర్యానీ మసాలా చేసుకుంటున్నామండి. ఇగో ఇక్కడ ఒక కప్పు ధనియాలు, ఒక కప్పు జీలకర్ర, ఒక అరకప్పు చాజరి, ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇది బిర్యానీ మసాలా చాలా టేస్ట్గా చాలా బాగుండిద్దండి. ఇంకా వేరే వేరే ఏం వేసుకోకుండా ఇవి కొంచెం ఫ్రై అయినాక వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. వేరే ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ అదే కళాయి పొయ్యి మీద పెట్టుకొని ఒక అరకప్పు గసగసాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. దోరగా ఫ్రై చేసుకొని వీటిని కూడా వాటిలోకి తీసేసుకోవాలి. ధనియాలలోకి తీసుకొని ఇవన్నీ చల్లారుతాయి. ఇప్పుడు మనము అదే బాండి పొయ్యి మీద పెట్టి ఒక కప్పు చెక్క, ఒక అరకప్పు లవంగాలు, ఒక అరకప్పు మరాఠీ మొగ్గ, ఒక అరకప్పు స్టార్లు, ఒక అరకప్పు మిరియాలు, ఒక అరకప్పు అనాస పువ్వు, ఒక 10-15 దాకా పెద్ద యాలక్కాయలండి, ఒక టీ స్పూన్ అంతా సొంటి, ఇవన్నీ వేసుకొని మంచిగా మంట సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంట సిమ్లో పెట్టుకుంటే, ఎక్కువ పెట్టామనుకో తొందరగా మాడిపోతాయి. రాతి పువ్వు ఒక కప్పు నిండా వేసానండి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. చిన్నగా మంట చిన్నగా పెట్టి జాజికాయ ఒకటి వేసానండి పగలగొట్టి. ఇవన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయినాక ఇవి మనం అయ్యే ధనియాల్లోకి తీసుకోవాలండి. ఇవన్నీ మంచిగా చల్లార్చుకోవాలి. మళ్ళీ ప్యాన్ పొయ్యి మీద పెట్టి ఎండుమిరపకాయలు ఒక 10-15 దాకా ఎండుమిరపకాయలు, ఒక 5-6 బిర్యానీ ఆకులు, ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. మంట సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మనము ఈ గరం మసాలా ఏవైతే ఉన్నాయో దాంట్లోకి వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక అరకప్పు యాలకులు సపరేట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకుందాము, వేరే గిన్నెలోకి తీసుకుందామండి. ఇవి ఎట్లా వేసుకోవాలో తర్వాత చెప్తాను. ఇవి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ మనకి మొత్తం చల్లారనియండి. ఇప్పుడు మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని పొడి పట్టుకొచ్చుకుందాం.
ఈ విధంగా పొడి పట్టుకొని రావాలి. ఇట్లా ఉండాలి పొడి. ఇప్పుడు ఫైనల్లో యాలుక్కాయలు వేసి ఒక 2 పల్స్ ఇవ్వాలి. అప్పుడు మంచి బాగుంటుంది, మనకి మంచి స్మెల్ వచ్చిద్ది, చాలా బాగుండిద్దండి బిర్యానీ మసాలా. ఇప్పుడు మనకు బిర్యానీ మసాలా అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక గిన్నెలోకి పోసుకొని అది కొంచెం చల్లారినాక వేరే డబ్బాలోకి వేసేసుకుందాము. ఇది ఇట్లా డబ్బా తీసుకొని డబ్బాలోకి పోసుకోవాలి. ఇది మనము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజులు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిర్యానీ మసాలా చాలా టేస్ట్.